మనం సాహిత్యంలో ముందర అడుగు పెట్టాం కాబట్టి సాహిత్యం అంటే కవిత్వంలో మీ తొలి రచన, నాటకంలో మీ తొలి రచన ఏది?
నిజంగా చెప్పాను కదా, మా కుటుంబం అంతా ఇట్లాగా. మా అన్నయ్య అయితే నమ్మరు ఎవడు. అప్పట్లో పప్పులు, ఈ ఆవాలు, మెంతులు ఇవన్నీ పొట్లాలు కట్టి వచ్చేవి కదా. ఆ పొట్లం తీసుకొచ్చి పొట్లం విప్పేసి చాటలో పోసి అది చదివేవాడు. అంతవరకు ఓకే. పుస్తకం ఇలా చదువుకుంటూ సైకిల్ తొక్కేవాడు మా పెద్దవాడు సూరిబాబు అని.
ఎవరు? అన్నయ్య? ఆహా,
సో అంత పిచ్చి అంటే మాకు మా కుటుంబానికి సాహిత్యం అనేది వ్యసనం. మేము రైల్వే కాలనీలో ఉండాం, Chilkalguda railway quarters 221/1 అనేది నేను ఒక వ్యాసం కూడా రాశా.
చిలకలు కూడా.
అక్కడ మురళీధర్ మందిర్ అని ఒకటి ఉండేది. అక్కడ హరికథలు చెప్తుండేవారు. హరికథలు మనకి బాగుంటాయి కదా, పిట్టకథలు చెప్తుంటే అలా కూర్చుని చూడడం నాకు చాలా ఆశ్చర్యం వేసేది. కాలేజీలో డ్రామా కాంపిటీషన్స్ అని, డ్రామా కాంపిటీషన్స్ అంటే ఎలాగరా, ఒక అమ్మాయి కావాలి, అది కావాలి, ఆర్టిస్ట్ నలుగురు ఐదుగురు మేము కూర్చొని ఎలా అయినా సరే నాటకం వేయాలి. అంటే ముందు నాటకం సెలెక్ట్ చేయాలి. ఏ నాటకం సెలెక్ట్ చేసినా నా లేడీ క్యారెక్టర్ ఉంది. మాకు మొత్తం కాలేజీలోనే ఇద్దరు అమ్మాయిలు. అసలు అంత విచిత్రమైన college, Sanghi college of commerce. అందులో ఒక అమ్మాయి ఏమో ప్రిన్సిపాల్ కూతురు, అటు చూడడానికి లేదు.
<laughs>
రెండో అమ్మాయి తను చూడదు, ఇలా నడుచుకుంటూ వెళ్ళేది. కృష్ణకుమారే ఏదో ఉండేది పాపం అమ్మాయి పేరు.
ఒక అమ్మాయిని మీరు చూడలేరు, ఇంకొక అమ్మాయి మీ వైపు చూడరు.
ఒక అమ్మాయి తను చూడదు.
ఓకే.
ఇంకా ఎవరు వస్తారు మాకు నాటకం వేయడానికి అని చేత మేమేం చేసాము, రే చూసి చూసి ఏక్ దిన్ కా సుల్తాన్ అలాంటిదో నాటకం తీసుకుందాం అనుకున్నాం. సంభవ్ వర్కౌట్ అవ్వాల. అందుకని ఏంటంటే మేము అప్పట్లో రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. మా నాన్నగారు రిటైర్ అయిపోయాక అద్దింట్లోకి దిగాం. అద్దింటి కొత్త అనుభవాలు మాకు అనమాట. లైట్ వేయకూడదు, నీళ్లు పట్టుకోకూడదు, మెల్లిగా మాట్లాడాలి, గట్టిగా నడవాలి. అమ్మ ఇదేంట్రా బాబు ఈ రిస్ట్రిక్షన్స్ అనే క్రమంలో ఇవన్నీ కలిసి అది నాటికి రాస్తే ఎలా ఉంటుందని ఐడియా వచ్చి నేనే అద్దె కొంప అని నాటకం రాసి వేసేసాం.
అద్దె కొంప.
నాటకం వేస్తుంటేనే ఎవడో ప్రేక్షకుడు రే అని ఎవడో అరిచాడు అన్నమాట మా పక్క ఆర్టిస్ట్ని. వీడు నాటకం ఆపి కాళ్ళు ఎరగొడుతున్నా కొడక అంటాడు. అన్న ఇది నాటకం రా బాబు. దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. వెంటనే నేను, మా తురుమళ్ళ ఆనంద్ అని, మా సిహెచ్ఎస్వి ప్రసాద్, రాధాకృష్ణ కాళిదాస్ అనంత ఇదా ఈ గ్రూప్ అనమాట. వీళ్ళు మేము నవీన్ కళామందిర్ అని ఒక పెట్టుకుని ఈ వినాయక చవితి పందిళ్లలో ఇప్పుడు జబర్దస్త్ ఉందే అలాగే ఒక కామెడీ ట్రాక్స్ అన్నమాట. అందులో నేనే రాసిన గల్లికా ఉస్తాద్, తెలంగాణ మాండలికం, ఆయుర్వేదం ప్రమాదం, ఆయుర్వేదం వల్ల ప్రమాదం అని కాదు, ఆయుర్వేదాన్ని సవ్యంగా వాడకపోతే అంటే అంటే ఆయుర్వేదం వైద్యుడు వాడికి అసిస్టెంట్ ఉంటారు, వీడికి వాడికి పడదు.
ఎలాంటి ప్రమాదాలు వస్తాయో.
అప్పుడు మందులు నాశనం అయిపోయి పేషెంట్స్ ఎలా దెబ్బతింటారు అనేది సంథింగ్.